హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మేము ఎల్లమ్మ దగ్గరికి వచ్చినాము, టెంపుల్కి. ఇక్కడ వంట చేసుకొని తింటాము. ఈరోజు టెంపుల్ని చూపిస్తా, ప్లస్ మేము వంట కూడా ఎలా చేసుకుంటామో మొత్తం టోటల్లీ చూపిస్తా, ఓకేనా? మేము ఎల్లమ్మ దగ్గరికి నైవేద్యం చూపించడానికి వెళ్తున్నాం. ఇది మా ఎల్లమ్మ టెంపుల్. ఇక్కడ మాత దగ్గర నైవేద్యం పెడతారు. ఇప్పుడు ఇక్కడ నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి బెల్ల పుట్నాలు. ఇది మా ఆచారం ప్రకారం చేస్తాం. ఈమె మాత అమ్మ వెల్లమ్మ, సారీ, ఎల్లమ్మ దగ్గర ఈమె మాత అంటారు ఈమెని. ఎల్లమ్మ మాత అంటే ఎల్లమ్మ తల్లి, రేణుక ఎల్లమ్మ తల్లి లందల దాక్కుంటుంది కదా, అప్పుడు ఈ అమ్మవారి ఇంటి ముందర లంద ఉంటే అక్కడ ఈమె దాస పెట్టిందట. అందుకోసమని ఈ అమ్మకి కూడా చిన్న గుడిలాగా కట్టిండ్రు. ఎల్లమ్మ తల్లిని పూజించిన విధంగానే ఈ అమ్మవారిని కూడా, ఈ అమ్మని కూడా పూజిస్తాం అన్నమాట. ఇది ఎల్లమ్మ గుడి అండి, ఎల్లమ్మ తల్లి.
మమ్మీ రాలేదు. వస్తుందా?
లోపలికి వెళ్ళలేను, అందుకే బయట కించి తీస్తున్నా. ఇది ఆనే ఏ లోపలికి పోవా. ఇక్కడ ఎల్లమ్మ తల్లికి ఇది ఏం దేవుడు నాకు కూడా క్లారిటీగా తెలియదు. రాజు ఇతను. అయ్యో పాప, ఈ అక్క కూతురు ఇక్కడ కూర్చున్నారు. హాయ్ చెప్పు బేటా, హాయ్ చెప్పు చిన్నమ్మ, హాయ్. అయ్యో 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 చిన్న తల్లి, పడుతుంది పడుతుంది బంగారు తల్లి, బాయ్. ఇక్కడ పుట్ట దగ్గర ఎల్లమ్మ తల్లి. ఇక్కడ వైట్ అన్నము, అట్టి చేపల కూర నైవేద్యం పెడతారు ఇక్కడ.
పెరుగు.
ఈ ఎల్లమ్మ దగ్గర ఎంత ప్రశాంతంగా ఉంది వాతావరణం.
కనబడకుండా ఆయన నొత్తుతాడు.
ఇక అమ్మ.
మునిరాజు పక్కకు ఉంటాడు, ఆమె పక్కకి.
వెళ్తున్నాం. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది పూజ. వంట చేసుకొని తింటాం ఇక. నేను వండిన అట్టి చేపలతోటి అక్క తింటుంది. ఎట్లుంది?
గలీజ్.
నిజంగా చెప్పు. ఉప్పు సప్పగా ఉంది అంటే కదా.
లేదు, పాపం భయం.
ఇగో బావ, అదేంటిది? కళ్ళు కాదు, మటన్ వండిండు. ఒకసారి అది మూత తీ బావ, చూద్దాం.
దగ్గరికి పోయే. ఇది ఇట్లా పని పెట్టుకో.
మటన్ ఉడుకుతుంది ఇది. ఇక కోడిని కోసిండు నాన్న. అది దాన్ని ఏమంటారు? కోడి, పారం కోడి కాదు ఇది. కోస్తుండు ఇక కోడిని. కోడిని కోసిండ్లు, రెడీ చేసిండ్లు. ఇక అక్క అవి మిర్చి, ఉల్లిపాయ కోస్తుంది. మటన్ అయితే కంప్లీట్ అయింది. అయినట్టే కదా అది మటన్. ఇప్పుడు ఈ చికెన్ వండుతారు ఇక. వీడికి వచ్చి నుండి ఇగో అక్క కొడుకు చూడు ఎంత సతాయిస్తుండో దాన్ని. పాపం దాన్ని అయితే సతాయిస్తుండు చూడండి.
మనం పంప.
నువ్వు ఆయమ్మ లెక్క పక్కకు జరి.
ఈ చికెన్ అయితే వండుతుండ్లు.